ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది VAMSI గారు రాసిన నల్లమిల్లోరిపాలెం కథల నుంచి పిచ్చేంకటేశులు అనే కథ. అసలు పేరు సంగాని వెంకటేశులు, కానీ కోటిపల్లి రేవులో జనము, కాఫీ హోటల్ అబ్బు, మాంసంగారులేసే బులిమాణిక్యం లాంటోళ్ళు మట్టుకు ఒరే వెంకటేశులు అంటా కేకేస్తారు. ఆ పొద్దుటిపూట రేవులో జనమే జనం. ముక్తేశ్వరం రేవుకెళ్లే నావలోళ్ల కేకలు, ఇంజన్ పడవల చప్పుళ్ళు, సలాది సూర్యరావు హోటల్లో పెసరట్ల గుమగుమలు, గాలేసినప్పుడల్లా రేవు మెట్ల మీద పడే పండిన రావాకులు, అప్పుడే ఆగిన బస్సులోంచి అద్దరి చేరడానికి ఆత్రంగా వస్తున్న జనం, దూరంగా గుళ్ళో గంటలు, అసలైన సందడంతా అక్కడే ఉంది. వెంకటేశ్వర్లు మట్టుకి నీళ్లల్లో మునిగి లేస్తున్న పార్వతినే చూస్తున్నాడు. వెంకటేశ్వర్లు తన్ని చూస్తున్నాడని గమనిస్తానే తనలో తనే నవ్వుకుంటుంది పార్వతి. అలాగో 10 సార్లు మునిగి తేలాక తడి బట్టలతో తన పక్క నుంచి వెళ్ళిపోతున్న పార్వతితో ఎవరితోనో అన్నట్టు అంటున్నాడు, వచ్చే వారం నుంచేనండి మన కోటిపల్లి తీర్థం అని. బాగా రాత్రైంది. గోదాట్లో గాలి తిరిగింది. గోదారొడ్డంతా ఒకటే జనం. గుండాట దగ్గర కూర్చున్న వెంకటేశ్వర్లకి చెల్లూరోళ్ల రంగుల రాట్నం ఎక్కబోతున్న పార్వతి కనపడేసరికి వంచి వదిలిన బాణం బద్దలా లేచి ఆ పక్కకి గేలపెత్తి రంగుల రాట్నం కుర్చీలో కూర్చుంటే తను దాని ముందున్న గుర్రం మీద కూర్చుని పార్వతినే చూస్తున్నాడు. ఆ ముఖం కొత్త పరకాళాతను రంగులో ఉంది. నెవరగంత దగ్గర గులాబీ రంగు ఎక్కువగా ఉంది. అప్పుడప్పుడు నవ్వుతున్నప్పుడు పున్నమి చంద్రుడు కోటిపల్లి గోదాట్లో లైఫ్ బాయ్ సబ్బెట్టి ముఖం కడుక్కుంటున్నట్టుంది. చూపులు కొత్త ఎవర్రెడీ బ్యాటరీలేసిన టార్చ్ లైట్ వెలుగుల్లా ఉన్నాయి. మూతి ముడుచుకున్నప్పుడు గుండ్రంగా తిరిగిన ఎర్రటి సీమ చింతకాయలాగుంది. రాట్నం తిరగటం అయ్యాక పార్వతి కోలంక కోమట్ల జీళ్ల దుకాణం దగ్గరికి వెళ్ళి వాళ్ళు పాకాన్ని సాగతీయటం చూస్తుంటే తనెళ్ళి కిలో నువ్వుపప్పు జీళ్లు కొని పార్వతికిస్తే వద్దంటానే తీసుకుంది. అక్కడి నుంచి బలభద్రాపురం కుర్రాళ్లు పెట్టిన ప్లాస్టిక్ దుకాణం దగ్గరికి వెళ్తే వెనకాలెళ్ళిన వెంకటేశ్వర్లు గులాబీ రంగు సబ్బు బిళ్ళ పెట్టి కొనిస్తే తెల్ల గులాబీ పువ్వులా నవ్వుతూ తీసుకుంది. ఇందాకే తిరిగిన గోదారి గాలి ఇప్పుడు పెద్ద చప్పుళ్ళు చేస్తా వీస్తుంటే పార్వతి పల్చని చీర పైట తెగ ఆడుతుందా గాలికి. జీళ్లు తింటున్న పార్వతి నోటి నిండా వెర్రి తీపి. ఆ తీపి పెదాలతో నవ్వుతుంది. ఆ పెద్ద కళ్ళతో చూస్తుంది. తన పెద్ద బొట్టు ఉందో చెమటకి చెరిగిపోయిందో చూసుకుంటుంటే పార్వతి అప్పుడప్పుడు ఆ చెరువు దగ్గర గుళ్ళో ఈశ్వరుని భార్య పార్వతీదేవిలాగా కూడా కనిపిస్తుంది.
నడక పక్క ఊరి మునికాంత నడకలాగుంది. చూపులు సితారా సినిమాలో భానుప్రియలాగా, నవ్వు అవే కళ్ళు సినిమాలో వెనరాడే నిర్మలలాగా, మాట ఇదే కోటిపల్లిలో గోదాట్లో తీసిన మూగ మనసులు సినిమాలో సావిత్రిలాగా, నవ్వు కొత్త దేవదాసులో జయంతి నవ్వులాగా అనిపిస్తున్నాయి. ద్వారపూడోళ్ల బట్టల దుకాణం దగ్గర కాసేపు, తాపేశ్వరం కాజాల కొట్టు దగ్గర కాసేపు, కాకినాడ ENT why Diwakar గారు పెట్టిన ఫ్రీ మెడికల్ క్యాంప్ దగ్గర ఇంకాసేపు కలదిరిగాక ముందుకెళ్తున్న పార్వతి వెనకాలే నడుస్తున్నాడు. ఈలోగా వచ్చిన పార్వతి గారి పాలేరు సలాది ఈశ్వరుడు, ఇక్కడున్నారా పాపగారు, మీకోసం తీర్థమంతా వెతుకుతున్నానండి, పదండి పదండి అని తీసుకెళ్ళి పార్వతికి చాలా దగ్గరగా నిలబడున్న వెంకటేశ్వరుల్ని అదోలా చూస్తా ఆ పిల్లని తీసుకెళ్ళిపోయాడు. ఆ వేళ ఆదివారం, అమావాస్య. గోదావరి మీద చీకటి పసలపూడి దేవాంగులు నేసిన నల్లటి ముతక చీర నేసినట్టుంది. చీకటి మా చిక్కగా ఉంది. లోపల ఉక్కగా ఉందని మడత మంచం గోదారొడ్డు మీదున్న వాళ్ల బంగళా పెంకుటింటి ముందేసుకుని పడుకున్న వెంకటేశులు ముందు నలుగురు బలమైనోళ్లు నిలబడున్నారు. కళ్ళు తెరిచి తేరిపారా చూసిన వెంకటేశులకి యమభటుల్లా కనిపించారాళ్ళు. వెంకటేశులు ఏదో మాట్లాడబోయేలోపు వాళ్ళ నోట్లో గుడ్డలు కుక్కేసి దిగువలో ఉన్న రేవులోకి లాక్కెళ్ళి ఆన్ చేసి రెడీగా ఉన్న ఇంజన్ నావెక్కించి ముందుకు పోనిచ్చారు. అలా ముందుకి గోదావరి మధ్యకి వెళ్ళాక ఒక లంక ఒడ్డున ఆపారు నావని. దాంట్లోంచి వెంకటేశులను దింపిన ఆ యమభటులు, ఇదేంటా అని చూస్తున్నావా, ఇది మల్లాడోరు లంక, ఈ లంక మొత్తం మా సుంకర ఆదినాన్న కాపుది, పద మా కాపు దగ్గరికి అని లాక్కెళ్లారు. గోదావరి నడి మధ్యలో ఉన్న ఆ లంక నిండా పుచ్చపాదులు, మొక్కజొన్న, తమలపాకు, కంద, పెండలం తోటలు. వాటి నడి మధ్య ఉందా పొగడ చెట్టు. ఆ చెట్టుకి చాంతాళ్లతో కట్టేసిన వెంకటేశుల్ని చావగొడుతున్నాడు ఆదినాన్నగారు కొడుకైన త్రిమూర్తులు. నేనేం చేశానని ఇలా కొడుతున్నారండి అన్నాడు వెంకటేశులు. ఎందుకు కొడుతున్నావా? రేవులో డొక్కునావ నడుపుకునే చెత్తనా కొడుకువి నీకు మా చెల్లి పార్వతి కావాల్సి వచ్చిందిరా దగుల్బాజీ ఎదవా. అదెవరనుకుంటున్నావురా, సుంకర ఆదినాన్న గారి కూతుర్రా అంటా బాదుతూనే ఉన్నాడు.
అంతలో ఆగిన ఇంజను నావలోంచి దిగిన పార్వతి వాళ్ల మధ్యలోకొచ్చేసి పదునైన చాకుతో మణికట్టు దగ్గర నుంచి పైదాకా పరపరమంటా కోసేసుకుంటుంటే వెంకటేశుల్ని కొట్టడం ఆపేసిన త్రిమూర్తులు ఆదినాన్న ఒకటే భయపడతా దగ్గరికెళ్లారు. పార్వతి చేస్తున్న పని ఆపించి, ఇంతకీ నీకేం కావాలి తల్లి అంటా బతిమాలారు. బతిమాలతానే ఉన్నారు. ఎందుకంటే పార్వతి పుట్టాకే ఆదినాన్న దశ తిరిగి ఇంత ఆస్తిపరుడయ్యాడు. దాంతో ఇంట్లో అందరికీ ఆ పిల్లంటే ఆరో ప్రాణం. తూర్పు తెల్లవారి ఎర్రవారేదాకా ఏడ్చి గొడవ చేసిన పార్వతి, సరే నేను సుఖపడాలంటే, సుఖంగా నా పెనిమిటితో సంసారం చేసుకోవాలంటే, ఏ జబ్బు లేకుండా సుఖంగా నేను చచ్చిపోవాలంటే, ఆ మనిషి నా తలకొరివి పెట్టాలంటే మీరంతా నాకు సాయం చెయ్యాలి అంది. ఏంటమ్మా అది అన్నారంతా. ఈ నా వెంకటేశులతో నాకు పెళ్లి చెయ్యాలి అంది. బందలో కాలు జారి పడిపోయినట్టు బేలమొఖాలేశారు. తెలివొచ్చాక తలలు బాధేసుకుంటున్నారు. తర్వాత బతిమలాడుకుంటున్నారు. వినడం లేదు పార్వతి. అప్పటికే తెల్లారిపోయింది. ఆ మొండి కూతురు పార్వతి గురించి పుట్టినప్పటి నుంచి ఎరిగిన ఆదినాన్న లాభం లేదంటా కాంప్రమైజ్ అయిపోయి ప్రాణంలాంటి కూతురు పార్వతికి స్టేటస్లోనూ ఇంకా అన్నిటిల్లోనూ అట్టడుగునున్న ఆ వెంకటేశులు గడికిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పేసుకున్నాడు. పెళ్ళైపోయాక నేను ప్రాణంగా ఇష్టపడ్డ పార్వతి నా సొంతమైపోయిందా, నిజమా అన్న షాక్లోంచి కొన్నాళ్ల పాటు బయటికి రాలేకపోయాడు వెంకటేశులు. వచ్చిన తర్వాత ఇంక చూసుకోవాలి. ఆ వేళ పని మీద కపిలేశ్వరపురం వెళ్ళినప్పుడు జమీందారు గారి దివాణంలో పనిచేసే పొన్నాడ పుల్లారావు గారింట్లో గోరింటాకు చెట్టుంటే దూసుకొచ్చి రోట్లో వేసి చిన్న కుండపెంకు ముక్క, చింతపండు, కవిరి, పటిక అందిన ఇంటిచూరు తాటాకు గిల్లి వేసి తనే స్వయంగా రుబ్బి పార్వతి చేతులకి వద్దని మొత్తుకుంటున్నా వినకుండా కాళ్ళకి పెట్టి చాలాసేపు ఆరనిస్తా ఈలోపు పెళ్ళాం పనులన్నీ తనే చేసి బాగా ఎండి పొట్టు రాలుతుంటే కడిగి చూశాడు. ఎర్రగా పండిన చేతులు కాళ్ళు చూసుకొని చాలా బాగా పండినయి అంటే నా భార్యకి ఇంత ప్రేమ నా మీద అని తెగ మురిసిపోయాడు. ఒకసారి రామచంద్రాపురం వెళ్ళినప్పుడు గోళ్ల రంగు కొనుక్కొచ్చి పార్వతి చేతులకి కాళ్ళకి ఉన్న గోళ్లకి వేశాడు. ఏ కొత్త సినిమా వచ్చినా పెళ్ళాన్ని కాకినాడ తీసుకెళ్ళడానికి పల్సర్ ఒకటి కొన్నాడు. ఒకసారి చాలా పెద్ద మొత్తంలో డబ్బు అందితే రాజమండ్రి వెళ్ళిపోయి రైల్వే స్టేషన్ స్టాండ్లో పల్సర్ పెట్టి నడుచుకుంటా కోటగుమ్మం దగ్గర తాటి తోటలోనూ ఉన్న రకరకాల బట్టల షాపులన్నీ కలదిరిగి ప్రతి షాపు ముందు షోకేసుల్లో బొమ్మలకు కట్టిన చీరలన్నీ చూసి నచ్చిన ప్రతి చీర కొనేస్తూ వస్తుంటే సాయంత్రానికి లేడీస్ టైలర్ సినిమాలో బట్టల సత్యం సైకిల్ వెనకాల కట్టుకున్న మూటంత అయింది. నానా కష్టాలు పడి దాన్నెలాగో కోటిపల్లి చేర్చి కట్టిన చీర కట్టకుండా రోజుకో చీర కట్టిస్తూ తెగ మురిసిపోయిన వెంకటేశుల గురించి పార్వతి కథల కింద పుట్టింట్లో చెప్తుంటే తండ్రి ఆదినాన్న, తల్లి మాలచ్చు చాలా సంబరపడిపోయారు. కూతురు చాలా అదృష్టవంతురాలు అనుకున్నారు. ఒకసారి కాకినాడ వెళ్ళినప్పుడు చేతుల్లేని నైటీలు ప్యాంటీలు తెస్తే బలవంతాన వాటిని వేసుకున్న పార్వతి ఈ ముక్క మాత్రం పుట్టింట్లోకి చెప్పలేదు కానీ తనలో తను మాత్రం తెగ పొంగిపోయింది. మొన్న మధ్య పార్వతికి మలేరియా జ్వరం వచ్చినప్పుడు చూసుకోవాలి వెంకటేశుల కంగారు. నిద్రాహారాలు మానేసి ప్రాణం లాంటి పెళ్ళానికి సేవలు చేసుకుంటానే ఉన్నాడు. చూస్తున్న కోటిపల్లి జనాలు పెళ్ళామంటే ఎంత పిచ్చా ఈ వెంకటేశులకి అనుకున్నారు. చాలామంది ఆడోళ్ళు మా మగాళ్ళు మా మొగుళ్ళు కూడా మమ్మల్ని ఇలా చూసుకుంటే ఎంత బావుండు అనుకున్నారు. పెళ్ళాం ఓ పూట పుట్టింటికి వెళ్ళొస్తానంటే ఒప్పుకోడు. బలవంతాన వెళ్తానంటే పల్సర్ బండి బయటకు తీస్తాడు. పొరపాటున నోరిప్పి పక్కనే ఉన్న గంగవరంలో పెట్టిన ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్లో పలావ్ బాగుందంట అందో లేదో పల్సర్ వేసుకెళ్ళిపోయి ఒక వేట పలావ్ పొట్లం, ఒక కోడి పలావ్ పొట్లం తెచ్చేశాడు. పలావుల్లోకి ఆడిచ్చిన పెరుగు చట్నీ పల్చగా ఉంటే కాంతం పిన్నింటికెళ్ళి చిక్కటి పెరుగు తెచ్చి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా తరిగి పెరుగులో వేసి ఉప్పు నిమ్మరసం పిండి రుచొచ్చేలా చేశాడు. ఇంకోసారి ఎప్పుడో రాత్రిపూట గోదావరవతల ఆత్రేయపురంలో కృష్ణంరాజు గారి హోటల్లో పెసరట్టు చాలా బాగుంటుందంట అంది పార్వతి. అంతే, తెల్లవారుజామున లేచిపోయి పల్సర్ బండి రెడీ చేసుకుని పెళ్ళాన్ని లేపి తయారవ్వమని ఒకటే గొడవ చేసి బండెనక ఎక్కించుకుని వెళ్ళిపోయాడు ఆత్రేయపురం. కాకినాడలో ఇంగ్లీష్ సినిమాలాడే సత్యగౌరి హాల్ క్యాంటీన్లో సేమియా ఉప్మా చాలా బాగుందంటే వెంటనే లాక్కుపోయేవాడు. ఇలా చెప్పుకుంటా పోతే ఒకటా రెండా కథలే కథలు. అది చూస్తున్న సుంకరిని ఆదినాన్న దంపతులు కూతురు అదృష్టానికి ఒకటే పొంగిపోవడం. గోదాట్లోంచి గాలి రావటం లేదు. ఏటిగట్టు మీద అన్ని చింత చెట్లున్నా ఒక్క చెట్టు ఆకు కదలడం లేదు. గట్టుకి పక్క పంట పొలంలో ఉన్న రొంగల అప్పారావు గారి ఇటుక బట్టి దగ్గర ఒక గుంపు చేరింది. దాంట్లో వెంకటేశులతో పాటు కోరి మాసరయ్య గారి రాముడు, పాయింట్ కృష్ణ, చొక్కాలేని చిరంజీవి, పెద్దకరణం గారి కిట్టయ్య, నూలు మల్లయ్య గారి తమ్మయ్య, పిచ్చి డాక్టర్ గారి పెద్దోడు కూడా ఉన్నారు.
మందు పార్టీ బిగినయ్యాక టాపిక్ బుడ్డమాస్టర్ గారి రెండో అమ్మాయి రమామణి మీదకి మళ్ళింది. ఆ పిల్ల గురించి పెసరంత ఎక్కువ మాట్లాడాడు వెంకటేశులు. చొక్కాలేని చిరంజీవి ఆ పిల్లకి నాకు లవ్వు అన్నాడు. నేను అబద్ధమాడడం లేదంటా ఆగలేదు ఇంక వెంకటేశులు. ఇంకా చాలా మాట్లాడాడు. అంతే, వెంకటేశుల మీద పగబట్టాడు చిరంజీవి. ఆకాశంలో పిల్లల కోడి ఆ పక్కకి జరిగాక రేవుమెట్ల మీద కూర్చుని గోదాట్లో చీకటిని చూస్తున్న వెంకటేశులు బుర్ర బద్దలు కొట్టేశారు. ఏలూరి సోమభద్రరావు ద్వారా కబురు తెలిసిన పార్వతి సరాసరి మంచాల మెట్ల దగ్గరికి వెళ్ళిపోయి పెనిమిటిని చూసుకుంటుండగా తండ్రి ఆదినాన్న అన్న త్రిమూర్తులు కూడా వచ్చేశారు. అందరూ కలిసి ఆదిగాడి అద్దెకారులో వెంకటేశుల్ని కాకినాడ తీసుకెళ్లి సాలిపేటలో ఉండే వాడరేవు సూరిబాబు గారితో ఆపరేషన్ చేయించారు. కానీ ఫలితం దక్కలేదు. ఆపరేషన్ సక్సెస్ కాలేదు. కుట్లిప్పాక ఇంటికొచ్చిన వెంకటేశులు రాత్రిపూట తల పట్టుకొని బాధతో ఒకటే మెలికలు తిరిగిపోతున్నాడు. అది గ్రహించిన పార్వతి తనే సూదిగుండి రాంబాబు బ్రాందీ కొట్టుకి పంపించి మందు తెప్పించి సోడా కలిపి పోసి నిద్రపుచ్చే ప్రయత్నం చేస్తుంటే రివర్స్ అయిపోయిన వెంకటేశులు ఒకటే రెచ్చిపోతా పెళ్ళాన్ని తెగ బాధేస్తున్నాడు. మామూలుగా ఉన్నప్పుడు తన్నెంత ప్రాణంలా చూసుకున్నాడో తలుచుకున్న పార్వతి ఇప్పుడు నా పెనిమిటి మామూలు స్థితిలో లేడు కాబట్టి తప్పు ఈ మనిషిది కాదు అని సర్దేసుకుని పుట్టింటికెళ్ళిన వెంకటేశులను పొగిడేదే తప్ప నోరిప్పి ఒక్క చెడుముక్క మాట్లాడేది కాదు. అలా రాత్రుళ్ళు అతని హింసలు భరిస్తా, పగళ్ళు గుళ్ళు తిరుగుతా, ఆ మనిషికి పిచ్చి తగ్గాలని మొక్కుకుంటా ముడుపులు కడుతుంది. ఆలమూరు గోదావరి గట్టు మీదున్న వరాల దుర్గమ్మ తల్లికి ఎన్ని ముడుపులు కట్టిందో లెక్కలేదు. మట్లపాలెం మాలచ్చమ్మ తల్లికి, దుళ్లపాలెం చింతాలమ్మకి, మురిముండ ముత్యాలమ్మకి, గడి బాపనమ్మ తల్లికి, పుంతలో ముసలమ్మకి ఎన్ని ముడుపులు కట్టిందో తనకే తెలియదు. ఇటు పక్క చూస్తే ఊళ్ళోనూ రేవులోనూ ఉండే జనం నా వెంకటేశులు అంటా చనువుగా పిలిచే జనం పిచ్చెంకటేశులు అని పిలవడం మొదలెట్టేశారు. పిచ్చెంకటేశులు గాడికి పిచ్చి మరీ ముదిరిపోయింది. దాంతో పార్వతిని చంపే ప్రయత్నాలు చేయటం మొదలెట్టాడు. 2-3 సార్లు కత్తితో పార్వతి బోర కోసేయబోయాడు. ఒక రాత్రి అయితే కూల్ డ్రింకులో ఎండ్రిన్ కలిపి తాగమని ఒకటే గొడవ చేశాడు. మొన్నటికి మొన్న కాశీ తువ్వాలతో కంఠం దగ్గర గట్టిగా బిగించేస్తుంటే ఊపిరాడక ఒకటే గింజుకుంటా బయటికి పారిపోయి వచ్చింది పార్వతి. అయినా ఇంత జరుగుతున్నా పుట్టింట్లో నోరిప్పడం లేదా మనిషి. ఆ రాత్రి బాగా తాగేసిన వెంకటేశులకి పిచ్చి బాగా ముదిరిపోయింది. దాంతో రాక్షసుడైపోయిన ఆ పిచ్చోడు కరెంటు వైర్లు తెంపేసి పార్వతికి ఊరేసేశాడు.
గిలగిలా గింజుకుంటుంది తప్ప ఇంకా చావలేదని తెలిసి తెరిచిన నోట్లో నీళ్లు పోసి మూసేసి ఊపిరాడకుండా చేసేసి చంపేశాడా సతీ అనసూయ సతీ సావిత్రి లాంటి పార్వతిని. అంతా అయిపోయాక ఆ పెళ్ళాం చనిపోయాక ఆ పెళ్ళాం శవం చూస్తా నవ్వుకుంటా చప్పట్లు కొడతా గంతులతో పాటు డాన్సులు చేస్తా ఆ చీకట్లో ఊళ్ళో చడీ చప్పుడు లేని వీధులన్నీ తిరుగుతా నా పెళ్ళాన్ని చంపేశానోచ్ అంటా అరుస్తుంటే ఆరు బయట మడత మంచాలు, నులక మంచాలు, ఆకివీడు నవారు మంచాలు వేసుకుని పడుకున్న జనాలు నిద్రలేచిపోయి ఆ పిచ్చోణ్ణి ఒకటే తిట్టుకుంటా మళ్ళీ పడుకున్నారు. ఈడరుపులిన్న పార్వతి తల్లిదండ్రులకి పిసరంత అనుమానం వచ్చి పరిగెట్టుకుని ఆడింటికెళ్ళి చూస్తే చచ్చిపోయింది పార్వతి. నా అల్లుడు నా కూతుర్ని చంపేశాడు అని పెద్దల్లో పెడితే పిచ్చోణ్ణి మనమేం చేస్తాం చెప్పండి అనేశారంతా. బామ్మర్దైన త్రిమూర్తులు వెంకటేశ్వర్లని మా చెల్లిని మాకు కాకుండా చేశావురా అని వెంకటేశ్వర్లని చావ కొడుతుంటే నవ్వుతా నా పెళ్ళాన్ని చంపేశాను తెలుసా అంటున్నాడు. మధ్య మధ్యలో నా పెళ్ళాం నా ప్రాణం అంటా ఏడుస్తున్నాడా వెంకటేశ్వర్లు. అదంతా చూసిన త్రిమూర్తులకి ఈ పిచ్చోణ్ణి ఏం చేయాలో అర్థం కాక వెళ్ళిపోయాడు. కోటిపల్లి గుడి ముందు చెరువు చుట్టూరా, తరువాత రేవుమెట్ల దగ్గర, అబ్బుగారి కాఫీ హోటల్ దగ్గర, ఏటుగట్టు దగ్గర, చింత చెట్ల దగ్గర ఆ పిచ్చెంకటేశులు తిరుగుతుంటే ఆణ్ణి చూసిన జనం బెడ్లేసి ఏడిపిస్తుంటే చూడలేని ఆదినాన్న ఏడుస్తా కళ్ళు మూసుకొని ఇంటికొచ్చి భార్య మాలచ్చుకి చెప్తున్నాడు. దాంతో జరిగిందంతా తలుచుకొని ఇంటిల్లి పాది ఏడుస్తున్నారు. రేవులో భోజనాల హోటలు ఓనరైన బక్కెంకయ్య భార్య రత్నం చాలా బాగుంటది. వాళ్ళ హోటల్లో కస్టమర్ల ముందేసిన లేత అరిటాకుల్లో పచ్చళ్ళు కూరలు వేస్తా చూపులతోనే మనుషుల్ని పడగొట్టేస్తుంది. భోజనం రుచి సంగతి పక్కనెడితే రత్నం చూపులకు పడిపోయిన కస్టమర్లు ఆ దరి నుంచి కోటిపల్లి రేవులోకి చచ్చినట్టు రావాల్సిందే. అసలుకొస్తే రత్నం మీద మనసు పారేసుకున్న మగోళ్ళు ఊళ్ళో చాలామంది, మరి రేవులో అయితే ఎంతోమంది. అలాంటి అందగత్తె ఆ సాయంత్రం పూట ఆ దీపాల వేళ గోదాట్లోంచి చల్లటి చలిగాలి వీస్తుంటే వాళ్ళ తాటాకింటెనకాల స్నానాల దొడ్లోకి వెళ్ళి బట్టలన్నీ విప్పేసి దడి మీదేసి ఆ చల్లో ఉడుకునీళ్లు తల మీద పోసుకుంటా ఆహా అనుకుంటుండగా ఓహో అన్న మాటలు వినిపించినాయి.
ఎక్కడా ఎవరా అని చూస్తే దడిసందుల్లోంచి తన్నే చూస్తున్న పిచ్చెంకటేశులు. అంతే, ఒకటి కాదు రెండు కాదు, అరుపులే అరుపులెట్టడం మొదలెట్టిన రత్నం బట్టలు చుట్టుకొని లోపలికి పారిపోయింది. పరిగెట్టుకుంటా వచ్చిన జనం విషయం కనుక్కొని పిచ్చోణ్ణి పట్టుకు ఒకటే బాదడం మొదలెట్టారు. రేవులో అరటిపళ్ళు కొట్టు సత్తాలు గారి పెద్దరెడ్డి అయితే సర్వేపేడితో ఆ పిచ్చోడి తల మీద నడ్డి మీద ఒకటే బాదడం మొదలెట్టాడు. ఆడలా బాదడానికి ఒక స్టోరీ, ఆడికి రత్నంకి కనెక్షన్ ఉంది. అలా అంతా బాదుతుంటే పిచ్చెంకటేశులు తెగ అరుస్తున్నాడు. బాదుతానే ఉన్నారు. అంతా ఆ కోటిపల్లి గోదావరి నీళ్లతో స్నానం చేస్తారు. ఆ పిచ్చోడు తన రక్తంతో తనే స్నానం చేస్తున్నాడు. అలా చేసి చేసి శ్వాసొచ్చి పడిపోయాడు. ఆ రాత్రికి మెలకు వచ్చిన వెంకటేశ్వర్లకి జ్వరం వచ్చింది. ఒళ్ళంతా ఒకటే కాలిపోతుంది. ఎవరూ పట్టించుకోవడం లేదు. చలి జ్వరంతో గిలగిలా కొట్టేసుకుంటుంటే రేవులో రావి చెట్టు చప్టా మీద పడుకున్న సాధువు తన ఒంటి మీద తెల్లబట్ట పిచ్చోడు ఒంటి మీద కప్పిన కాసేపటికే తెల్లబట్ట కాస్త రక్తంతో తడిసి ఎర్రబట్ట అయింది. తెల్లారింది. పిచ్చెంకటేశులు ఒళ్ళు ఇటుకల పొయ్యి మీదెట్టిన అట్ల పెనంలా కాలిపోతుంది. అది చూసిన సాధువు మిగతా సాధువుల్ని పిలిచాడు. వచ్చిన వాళ్ళంతా ఎవరికి తోచిన వైద్యం వాళ్ళు చేస్తున్నారు గాని జ్వరం తగ్గటం లేదు. అయినవిల్లి వినాయకుడి గుడికెళ్ళడానికి పడవెక్కబోతా పిచ్చెంకటేశులను చూసిన ఆదినానికి చాలా జాలేసింది. అర్జెంటుగా అబ్బూస్ గాడి ఆటోని పిలిచి రామచంద్రాపురం చెలికాన్ స్టాలిన్ గారి హాస్పిటల్కి తీసుకెళ్లి వాడి గురించి చెప్పి, వీడికి వైద్యం చేయించండి డాక్టర్ గారు అన్నాడు. వారం దాటింది. పిచ్చెంకటేశులు జ్వరం తగ్గుతుంది గాని ఎప్పుడూ నిద్రతోనే ఉంటున్నాడు. ఏమీ తినడం లేదు. సర్వీస్లో ఎప్పుడూ చూడని ఈ చిత్రమైన కేసు చూసి విస్తుపోతున్నారు డాక్టర్ గారు. ఆయన భార్య రేణుక, డాక్టర్ గారైతే ఒకటే షాక్ అయిపోతున్నారు. అప్పుడప్పుడు కోటిపల్లి నుంచి వచ్చి పిచ్చెంకటేశులు కుశలం కనుక్కుంటున్న ఆదినానికి వాళ్ళ అబ్బాయికి ఇదే చెప్తున్నారు. మబ్బులు పట్టడం వల్ల ఆ మిట్ట మధ్యాహ్నమే దీపాల వేళలా తయారైంది. ఒకటే గాలి హోరు. హాస్పిటల్లో కిటికీ తలుపులన్నీ టపటపా కొట్టుకుంటున్నాయి. జూనియర్ కాలేజీ దగ్గరలో ఉన్న ముసలి పొగడ చెట్టు నేల కూలిపోయింది. తోటవారి వీధిలో ఉండే ఊలపల్లి నుంచొచ్చిన మొటాటి రెడ్ల తొండాపౌరి పిట్టగోడ కూలిపోయింది.
గాలితో పాటు వర్షం మొదలైంది. వర్షం కాదది, తుఫాను. ఆ తుఫాన్లో అంతసేపు పడుకున్న పిచ్చెంకటేశులు గబాల్న లేచి నిలబడ్డాడు. బస్టాండ్కి పరిగెడితే కోటిపల్లిలే బస్సు లేదు. షేర్ ఆటో ఎక్కి కోటిపల్లిలో దిగి సరాసరి తన ఇంట్లోకి దూరి పార్వతీ పార్వతీ అంటా అరుస్తున్నాడు. ఏ సమాధానమూ వినిపించిపోయేసరికి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిందేమో అని వాళ్ళుండే మల్లాడోరి వీధిలో ఉన్న వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పార్వతీ పార్వతీ అంటా అరుస్తుంటే మాంగారైన ఆదినాన్నతో పాటు ఇంట్లో జనాభా అంతా పిచ్చెంకటేశులు చుట్టూ మూగిపోయి ఏదేదో మాట్లాడుకుంటున్నారు. వాళ్లనే చూస్తా మధ్యలోకొచ్చిన వెంకటేశులు, మీ ఊసులు సరే, ఎక్కడ మా పార్వతి, ఎక్కడండి నా భార్య, ఆ మనిషిని ఒంటరిగా ఎక్కడికి పంపారు, పిచ్చి మాలోకం, దానికి ఏమీ తెలీదండి బాబు అంటున్నాడు. ఆడి మాటలు విన్న ఇంటిల్లపాది ఏడుపులు, ఒకటే ఏడుపులు. అది చూసిన వెంకటేశులు, ఏంటది, ఎవరో పోయినట్టు ఏంటా ఏడుపులు అని అరిచాడు. పెద్దగా అరుస్తా ఆ పిచ్చెంకటేశుల ముందు నిలబడ్డ బామ్మర్ది త్రిమూర్తులు, నిజంగా పోయిందిరా, చచ్చిపోయిందిరా, పోలేదు, నువ్వే నీ చేతులతో చంపేశావురా నా చెల్లిని అంటా ఆ రాత్రి తన చెల్లి పార్వతిని ఎలా చంపాడో వివరంగా చెప్పి ఒకటే ఏడుస్తుంటే స్పృహ తప్పి పడిపోయిన పిచ్చెంకటేశులు ఎప్పటికో నిద్రలేచి ఆ చీకట్లోనే తన ఇల్లెతుక్కుంటా పోయాడు. ఇంటరుగు మీద కూర్చుని గోదావరిని చూస్తున్న వెంకటేశులు కళ్ళల్లోంచి నీళ్లు కారుతానే ఉన్నాయి. తుఫానప్పుడు అక్కడ కారే తాటాకు పాక చూరు నీళ్లలాగా కారుతానే ఉన్నాయాడు కన్నీళ్లు. ఏడుస్తున్నాడు. ఏ మగాడు ఏడవనంత దారుణంగా ఏడుస్తున్నాడు. చడీ చప్పుడు చేయకుండా ఏడుస్తున్నాడు. దూరంగా కోటిపల్లీశ్వరుడి గుడిలో గంటలు మోగుతున్నాయి. గోదాట్లో గాలులు వీస్తున్నాయి. పిచ్చికుక్కేదో దూరంగా మొరుగుతూ మూలుగుతుంది. తాగి ఇంటికెళ్తున్న సారా చంద్రరావు పిచ్చిపాట ఏదో పాడుకుంటూ పోతున్నాడు. ఇక్కడ వెంకటేశులు మట్టుకు ఏడుస్తూనే ఉన్నాడు. కన్నీరు ఆడి కళ్ళల్లోంచి కారుతానే ఉంది. ఆకాశంలో ఎర్రవారి తెల్లవారింది. ముక్తేశ్వరం రేవులోంచొస్తున్న పడవల్లో జనం ఒకటే హుషారుగా ఉన్నారు. ఆకాశమంతా నీలంగా ఉంది. రేవులో అద్దరికెళ్లే ప్యాసింజర్లు ఎక్కువగానే ఉన్నారా వేళ. ఎప్పుడూ లేంది అబ్బు హోటల్లో కూడా పెసరట్ల పెనం లేచింది. ఏడాది నుంచి అందరితోనూ పిచ్చెంకటేశులు అని పిలిపించుకున్న ఆ సంఘాన్ని వెంకటేశ్వర్లు ఇంట్లోపలికెళ్ళి చూస్తే ఆ వేళ పెళ్ళాం పార్వతిని ఎలా చంపాడో అచ్చం అలాగే వెంకటేశ్వర్లు మెడకి కరెంటు వైర్లు బిగించేసున్నాయి.
ఊపిరాడకుండా నోట్లో పోసుకున్న నీళ్లున్నాయి. చచ్చిపోయిన సంగాన్ని వెంకటేశులు కళ్ళల్లోంచి వచ్చిన నీళ్లు ఇంకా ఆరకుండా ఉన్నాయి. ఆడి శవాన్ని చూసిన సుంకర ఆదినాయన కుటుంబీకులకి జాలేసింది. తర్వాత ఏడుపొచ్చింది. అందరికంటే ఎక్కువ ఏడ్చింది వెంకటేశ్వరుని చితకబాదిన బామ్మర్ది త్రిమూర్తులు. శవాన్ని గోదారొడ్డున పండించొచ్చ ఆ రోజంతా కాదు, ఆ 10 రోజులు నిద్రాహారాలు మానేసి ఏడుస్తూనే ఉన్నారు. దశదిన కార్యక్రమాలు అయ్యాక కూతురు అల్లుడు దిగిన పటం పూజగదిలో పెట్టుకున్నారా ఆదినాన్న కుటుంబీకులు.